ఎవ్విధంబునను సఖ్యముతా నొడగోడ నేర్చునే. ఏ రకంగా చూసినా ఈ స్నేహం స్నేహం కాదు. మేమెక్కడా ఇన్ని ఏనుగులతో గుర్రాలతో రథాలతో ఉన్న పాంచాల దేశాధిపతులమైన మేమెక్కడా రోడ్డు మీద కూర్చుని భిక్షాటనతో బ్రతికే ఒక సామాన్య విప్రుడివి నువ్వెక్కడా? ఛీ పో, ఇంకెప్పుడు ఇలా మాట్లాడకు. ఇప్పుడు కాబట్టి ఊరుకున్నాను, ఇదే ఇంకో రెండు మూడు సార్లు ఎప్పుడైనా వచ్చి నా సింహాసనం మీద నేను కూర్చుని ఉండగా మిత్రమా అన్నావా నాలుగు చీల్చేస్తాను పొమ్మనగానే పాపం ద్రోణుడు చిన్నపోయి, ఇదేం కర్మయోగం, ఎంత ఆప్యాయంగా బతికాం, సింహాసనం మీద ఎక్కే ముందు మిత్రమా నీకు ఏ అవసరం వచ్చినా నేనున్నానని మర్చిపోకని చెప్పి వెళ్ళాడు. ఆ నమ్మకంతో వచ్చాను. ఒకప్పటి మాటలు దృష్టిలో పెట్టుకుని మిత్రమా అని మాత్రమే సంబోధించాను. ఇంకా నయ్యం ఏదైనా అడుగుంటే అవమానం పాలయ్యేవాణ్ణి. ఇంత దారుణంగా కఠినమైన వాక్కులతో అవమానించాలా అని గిజగిజలాడిపోయాడు. పైగా తన కొడుకు చిన్నవాడు, పక్కన భార్య ఉంది, పెళ్ళాం బిడ్డల ముందు ఈ అవమానాన్ని తట్టుకోలేకపోయాడు ఆయన. అది నిజం చెప్పాలంటే ఆత్మహత్య కంటే కూడా బాధ అనిపించింది. ఇతరులు కత్తితో పొడిచి చంపడం కంటే అతనికి బాధ అనిపించింది. గుండెల్లో సోలంగుచ్చినా ఇంత బాధ అనిపించదు. అందుకే ఆ బాధ తట్టుకోలేక ఏం చేయాలో తెలియక అలా పిచ్చాళ్లా వెళ్ళిపోతూ ఉండగా అనుకోకుండా హస్తినాపురం తగిలింది. అది ఆయన జాతకమే మార్చేసింది. ఫ్యాక్షనిజం ఇలాగే మొదలవుతుంది తెలిసిన. ద్రోణుడు ద్రుపదుడి దగ్గరికి వెళ్ళాడు. ద్రుపదుడు మెడబట్టు గెంటేశాడు. దాంతో ద్రుపదుడి మీద కక్ష కట్టాడు ద్రోణుడు. ద్రుపదుడి నాశనం కోరుకున్నాడు, శిష్యుడి ద్వారా బంధింపజేశాడు. దాంతో ద్రుపదుడు ఏం చేశాడు? ద్రోణుడిని చంపే కొడుకుని కన్నాడు. అప్పుడు మళ్ళీ ద్రోణుడు ఏం చేశాడు? శివుణ్ణి మెప్పించి నా కొడుకు వాడి కొడుకుని చంపాలన్నాడు. అంటే వీడి కొడుకుని వాడు, వాడు కొడుకుని వీడు చంపాలనే కోరిక పెరిగిపోయింది. అది ఒక్క మాట మిత్రుణ్ణి తోలడం వల్ల ఒక భయంకరమైన భావి యుద్ధానికి మూలకారణమైంది. అది ద్రుపదుడికి ద్రోణుడికి ప్రాణగండం తెచ్చింది. అందుకనే భారతంలో ఇక్కడ కొసమెరుపుగా ఏమన్నారు? నాలుకని చాలా జాగ్రత్తగా వాడాలి, అదుపులో పెట్టాలి. వచనే కా దరిద్రత. మాటకి దరిద్రం ఏంటండి? మనకి భగవంతుడు సంపద ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, అదృష్టం బాగుండి సంపద ఇస్తే ఇచ్చాడు. ఏమున్నా లేకపోయినా మూగవాడు కాకుండా మాట్లాడడం అనేది నేర్చుకున్న మనం ఈ సంపదని సక్రమంగా వినియోగించాలి. అనగా ఎవడన్నా వస్తే ప్రేమగా మాట్లాడితే చాలు, విసుక్కోకుండా ఉంటే చాలు. చీపో నువ్వు నీచుడివి, పనికి మాలివాడివి, నీకు నాకు ఏమిటి అనకూడదు. వీలుంటే ఆదరించు, అంతేగాని గెటౌట్ అనే మాట మాత్రం మాట వరసకు కూడా అనకూడదు. ఆ అండమే మనిషికి యావజ్జీవితం ప్రమాదం తెచ్చిపెడుతుంది. అసలు అన్నిటిలోకి శాంతమైన వాక్కు ఎవడి దగ్గర ఉంటే వాడి నాలుక మీద నేనుండి వాడిని మోక్షానికి పట్టుకెడతానని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు.
ఆయన చెప్పిన మాట ఒకటే, మూర్ఖులు క్రూరులు కఠినంగా పలుకుతారు, జ్ఞానులు మృదువుగా పలుకుతారు. మృదువుగా పలికితే ప్రపంచం వశమవుతుంది. ఆ మృదుత్వం లేక ద్రుపదుడు దెబ్బతిన్నాడు. సరే, ఇప్పుడు ద్రోణుడు సరిగ్గా హస్తినాపురానికి వచ్చాడు. ఆ సమయంలో కృపాచార్యుడి దగ్గర కాస్తో కోస్తో ధనుర్వేదం నేర్చుకుని ఉన్నారు పాండవ కౌరవులు. వాళ్ళు ఒక రోజున బంగారంతో బంతి తయారు చేసుకుని దాన్ని ఆడుతున్నారట. ఎంతలో భీముడు ఒక్క తన్ను తిన్నాడు ఆ బంతిని. అది వెళ్ళి ఎక్కడో నూతిలో పడిపోయింది. ఆ నూతిలో ఉన్న బంతిని పైకి ఎలా తీయాలో అర్థం కాల. బంతి తేలుతోంది, కందుకం కూడా తేలేటటువంటి కందుకం అది. లోహంతో కూడా తేలేటట్లుగా తయారు చేసే శక్తి ఉన్నవాళ్ళు ఆ రోజుల్లో ఉండేవారు. నుయ్యి చూస్తే అగాధంగా ఉంది. ఆ నీళ్లల్లో భీముడు తన్నిన బంతి వెళ్ళి అందులో తేలుతోంది. అంత లోతుగా ఉన్నటువంటి బంతిని ఎలా తీయడమా అని వాళ్ళంతా కింద మీద పడుతుంటే శకుని కొడుకు ఉలూకుడు ఒకడున్నాడు. ఈ జనమంతా అన్నారు, వీడు కొంచెం సన్నగా ఉంటాడు కదా, వీడు మెడకి తాడు కట్టి అందులో దింపేస్తే వాడు లాక్కొస్తాడేమో అన్నారట. వాడు బాబోయ్ కుయ్యోబోయే నన్ను చంపేస్తారేంటారు బాబోయ్ అన్నట్టు వాడు. మెడకి తాడేస్తే ఉరి అయిపోతుందంటే పో నడువు పేస్తాం అన్నట్టు ఒకడు. దుర్యోధనుడు కొంచెం క్రూరుడు చిన్నప్పటి నుంచి. ఒరే మహా అయితే నీ నడువుకి తాడేసి అందులో దింపితే చస్తే నువ్వు చస్తావు, కానీ వస్తే బంతి వస్తుందిగా అన్నట్ట. బంతి కంటే నా ప్రాణాలంత లోకువా, నాకంటే బంతి ఎక్కువ అన్నాడు వాడు. ఈ రకంగా వాడు బాబోయ్ అని పారిపోతున్నారు, జనాలందరూ వాడిని పట్టుకోబోతున్నారు, కౌరవులంతా వాడిని పట్టుకుంటుంటే ధర్మరాజు వద్దు వద్దు పిల్లవాడిని పంపడం ఏంటి అందులోకి అంటున్నాడు. అంటున్నాడో లేదో ఆ సమయానికి ద్రోణుడు అక్కడికి వచ్చి, కురుకులంలో పుట్టిన వాళ్ళు, అందున కృపాచార్యుడి దగ్గర విలువిద్య నేర్చుకుంటున్నామని మీలో మీరు ఇందాక అనుకుంటూ ఉంటే విన్నాను. అటువంటి మీరు బంతి బయటికి తీయలేక ధనుర్విద్యను ఉపయోగించలేక అన్యాయంగా ఒక కుర్రాడి యొక్క నడుముకి తాడు కట్టి అందులో దింపి వాడి ప్రాణం తీస్తారా? ఇదిగో చూడండి నేను చమత్కారం చేస్తాను అని ఆయన ఏం చేశాడు, ఒక ధనుస్సు ఎక్కు పెట్టి సన్నని బాణం ఆ బంతికేసి కొట్టాడు. నిజానికి బాణం బంతికేసి కొడితే ఆ బాణం దెబ్బకి బంతి చీలిపోవాలి, కానీ ఈయన అంత మృదువుగా చాకచక్యంగా నైపుణ్యంతో బాణం వేశాడు. ఆ బాణం మెల్లగా వెళ్ళి ఆ బంతికి దిగింది. అంటే అవసరమైతే మెల్లగా గుచ్చుకునేలా బాణం వేయగలడు, వాడి ప్రాణం తీసేంత తీవ్రంగానూ బాణప్రయోగం చేయగలడు. అది నైపుణ్యం అంటే. యుద్ధరంగంలో ఆరితేరిన మహానుభావులు ఒక్క దెబ్బ కొడితే అవతలవాడు చావా చస్తాడు. ఒక్కొక్కసారి కొడితే అవతలవాడికి మల్లె చెండుతో కొట్టినంత కోమలంగా కూడా దెబ్బ తగులుతుందట. మల్ల యుద్ధంలో అదొక నేర్పండోయ్. మల్ల యుద్ధం చేసేవాడు ఇలా మెల్లగానూ కొట్టగలడట. చూడటానికి గట్టిగా కొట్టినట్టు ఉంటుంది, కానీ అవతలవాడికి మెల్లగా తగులుతుంది. వద్దనుకుంటే మెల్లగా కొడతాడు, కావాలనుకుంటే ఒక్క దెబ్బకి పళ్ళు రాల కొడతాడు. అలాగే ధనుర్విద్యలో కూడా సుకుమారంగానూ కొట్టగలరు, నమస్కార బాణాలు వేయగలరు, తల మీద నుంచి వెళ్ళేలా చూడగలరు. అంతెందుకు అర్జునుడి యొక్క గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన చెవి పక్క నుంచి బాణం వేస్తే చెవికి రాసుకుంటూ పెడుతుందిట, చెవికి ఇంత దెబ్బ తగలదు, కానీ అందులోంచి శబ్దం ఏమని వస్తుందంటే కుశలమా అని వస్తుందిట. అలాంటి కుశల ప్రశ్నలు వేసే బాణాలు కూడా వేసేవారు వాళ్ళు.
అందుకని బాణ విద్యలో అంత ఆరితేరిన మహానుభావుల్ని ధనుర్వేద నిపుణులు అన్నారు. దానికి వేదం అని పేరెట్టారు ధనుర్విద్యకి. ఆ ధనుర్వేదంతో ఓ బాణం బంతి మీద కొట్టాడు. ఆ బంతి మీద కూర్చున్నాక ఆ బాణం వెనకాతల పిడి మీద రెండో బాణం కొట్టాడు. అలా ఒక బాణం వెనకాతల ఒకటి కొట్టి ఆఖరిది అది పైకి వచ్చేలా కొట్టాడు. దాంతో ఈ బాణములు ఒక తాడులా తయారయ్యాయి. ఆ తాడు పుచ్చుకుని నూతిలో ఉన్న ఒకానొక నీటిని చేదతో తోడినట్టుగా, తాడు ఉన్నటువంటి చేదతో తోడినట్టుగా ఈ బంతిని పైకి తీసేశాట. వాళ్ళకి మతిపోయింది. పరుగు పరుగున వెళ్ళి భీష్ముడికి ఈ విషయం చెప్పారు. భీష్ముడు ఈ ప్రపంచంలో నీళ్లల్లో పడిన బంతిని సుకుమారముగా బాణముతో కొట్టి ఆ బాణం తాడులా తయారు చేసి ఆ తాడుతో బంతి పైకి తీయగలిగే వాళ్ళు ముగ్గురే ముగ్గురున్నారు. నేను, పరశురాముడు లేదా పరశురామ శిష్యుడైన ద్రోణుడు. ఖచ్చితంగా వచ్చినవాడు ద్రోణుడు అయి ఉంటాడని కనిపెట్టాడు ఆయన. వెంటనే ద్రోణుడిని ఎక్కడున్నా తీసుకురండి అంటే ఇంకా ఆయన అక్కడే ఉన్నాడండి. ఆ ఊళ్ళోనే కొద్ది రోజులు ఉండడానికి వచ్చాడు. ఆయనకేం గతి లేదు కదా ప్రస్తుతానికి, ఓ ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, నానాయాతన పడుతున్నాడు. ఆయన్ని వినయంగా తీసుకొచ్చాడు సభలోకి. రాగానే ద్రోణుడు భీష్ముడిని గుర్తుపెట్టాడు, భీష్ముడు ద్రోణుడిని గుర్తుపెట్టాడు. ఎంతో వినయంగా ద్రోణుడిని దగ్గరికి తీసుకుని కౌగిలించుకుని ఆసనం ఇచ్చి కూర్చోబెట్టి, మహానుభావ, సందేహం లేకుండా నీ శరీర కాంతిని బట్టి నువ్వు భారద్వాజుడివి, అంటే భరద్వాజ వంశుడివి అని అర్థమైపోయింది. నీ వివరాలు చెప్పమనగానే ఆయన మొత్తం చెప్పి, నేను ద్రుపదుని చేత తిరస్కృతుణ్ణై ఏదో ఆ దిక్కు ఈ దిక్కు అల్లాడుతూ తిరుగుతున్నాను, ప్రస్తుతం ఏ దిక్కు లేదు నాకు, నాదంతా దిగ్భ్రమ అన్నాడు. అంటే ఏ దిక్కు తెలియకుండా భ్రమిస్తూ తిరుగుతున్నవాడిని అన్నాడు. వెంటనే ఆయన వెదకబోయిన తీగ కాలికి తగలడం అంటే ఇదే.